అక్రమంగా తరలిస్తున్న మూడు ఇసుక లారీలు పట్టివేత. బాన్సువాడ పట్టణంలో తాడుకోల్ చౌరస్తా వద్ద శనివారం పోలీసులు తనిఖీ నిర్వహిస్తున్న సమయంలో వే బ్రిడ్జి వద్ద ఎలాంటి అనుమతులు లేని మూడు ఇసుక లారీలను పట్టుకుని పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగిందని బాన్సువాడ ఎస్హెచ్ఓ మున్నూరు కృష్ణ తెలిపారు. మైన్స్ డిపార్ట్మెంట్కు రాసి ఇవ్వడం జరుగుతుందని, ఇసుక దొంగతనం కింద ప్రభుత్వ ఆదాయాన్ని అక్రమంగా తరలిస్తున్నందుకు కేసు నమోదు చేస్తున్నట్లు ఆయన తెలిపారు.
వాటిని ఆపి చెక్ చేయగా వాటికి ఎటువంటి బిల్స్ కానీ గవర్నమెంట్ నుంచి అనుమతి పొందినట్టు ఏమి లేకపోవడంతో వాటిని తీసుకొచ్చి సీజ్ చేయడం జరిగింది. వీటిపైన మూడింటిపైన కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది.
అంటే ఫైన్ ఫైన్ కానీ ఏమైనా వేస్తారా సార్ మీరు, లేదా మైనింగ్ వాళ్ళు?
మేము ఫైన్ అయ్యాము. ఇంతకుముందు ఇది మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకు రాసి పంపించేది, వాళ్ళు ఫైన్ చేసేస్తారు, మాకు అథారిటీ లేదు.
మైనింగ్ వాళ్ళకి.
దీనిపైన మనకు గవర్నమెంట్ ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, ప్లస్ దాంతోపాటు ఇది గవర్నమెంట్ శాండ్ కాబట్టి మనం దీనిపైన శాండ్ దొంగతనం ప్లస్ సిఆర్పి యాక్ట్ కూడా పెడతాం, పబ్లిక్ ప్రాపర్టీ యాక్ట్ కింద కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది.